ఏపీలో కూటమి ప్రభుత్వం ఏర్పడ్డాక TTD మీద ప్రత్యేక దృష్టి సారించింది. ప్రధానంగా తిరుమలలో అన్న ప్రసాదాల అలాగే ఇతర లడ్డు ఇతర ప్రసాదాల నాణ్యత పెంపు మీద దృష్టి సారించడం జరిగింది. నిత్యం లక్షలాదిగా భక్తులు తిరుమల వస్తారు కాబట్టి వాళ్ళకు సరిపోవాలంటే దానికి తగ్గట్టు చేయాలి కాబట్టి ఆవిరి యంత్రాలను ఉపయోగించి TTD ఒక అన్నదాన భవనంలో భక్తులకి అన్న ప్రసాదాలు తయారీ ఉంటుంది. మనం చూస్తున్నాం భారీగా అన్నాన్ని ఇక్కడ ఉన్న ఇక్కడ ఉన్న వంట చేస్తున్న వ్యక్తులతో పాటు శ్రీవారి సేవకుల సహకారం కూడా తీసుకుంటాం జరుగుతుంది. ఒక్కసారిగా మనం చూస్తే చూస్తూ ఉన్నాం, ఇక్కడ ఏదైతే కూరగాయలు తరిగిన తర్వాత వాటి అన్నింటినీ కూడా ఈ భారీ యంత్రాల్లో చేసి వీటిని పెట్టి వీటిని ప్రత్యేకంగా వీటిని వండటం కూడా జరుగుతుంది. దీని ద్వారా త్వరగా వంట అవటమే కాకుండా ఎక్కువ మందికి ఒకేసారి వంట తయారీకి మనం వీటిని ఉపయోగించే పరిస్థితి అయితే ఉంటుంది. మనం చూస్తుంటే మొత్తం ఈ ఆవిరి యంత్రాల ద్వారా భోజనంతో పాటు ఇటు కూరలో ఉపయోగించే సాంబారు కానీ ఇతర కూరలు కానీ ఇవన్నీ కూడా భారీ ఎత్తున పెద్ద సంఖ్యలో తయారు చేస్తూ ఉంటారు. దానికి నిష్ణాతులైన ఈ ఇక్కడ నిపుణులు ఇక్కడ పర్యవేక్షణలో కూడా ఇవి ప్రత్యేకంగా తయారు చేస్తూ ఉంటారు. మనం విజువల్లో చూస్తే నిత్యం స్వామివారి ఆలయానికి వచ్చే భక్తులకు వేలాదిగా లక్షలాదిగా వచ్చే భక్తులకు ఈ తరిగొండ అన్నమాంబ తరిగొండ వెంగమాంబ అన్నదాన సత్రంలోనే కాకుండా ఇతర చోట్ల TTD ఎక్కడైతే అన్నప్రసాదాలు తయారు చేస్తుందో వాటన్ని చో కూడా ఇక్కడ తయారైన ఈ వంటల్ని మనం పంపిస్తూ ఉంటారు. అలాగే మనం చూస్తే వీటిని ప్రత్యేకంగా భారీ స్థాయిలో ఇంత పెద్ద మొత్తంలో ఇక్కడ అన్న ప్రసాదాలు తయారు చేయాలంటే మాటలు కాదు. ప్రపంచంలో మనం చూస్తే అతిపెద్ద హైందవ క్షేత్రంగా, ఎక్కువ మంది భక్తులు దర్శించుకునే క్షేత్రంగా తిరుమల గుర్తింపు పొందిన నేపథ్యంలో ఇక్కడ అన్న ప్రసాదానికి ప్రతి ఏ భక్తుడు కూడా ఆకలితో తిరిగి వెళ్ళకూడదన్న లక్ష్యంతో TTD ఈ అన్నప్రసాద వితరణను ప్రారంభించడం జరిగింది. అంత ఇదైతే పూర్వకాలం నుంచి కూడా ఇక్కడ మఠాల ఆధ్వర్యంలో అన్నప్రసాద వితరణ జరిగేది. ఆ తర్వాత కాలంలో TTD చేస్తూ వస్తూ ఉండేది. ఇక్కడ ఏదైతే వకుళాదేవి స్వామివారి మాతృమూర్తి అయిన వకుళాదేవి దగ్గరుండి తన కుమారుడికి సంబంధించిన వచ్చే భక్తుల కోసం వంటలు తయారు చేస్తుందని చెప్తారు. అందుకే ఇక్కడే అన్నప్రసాద భవనంలోనే కాదు, మనం శ్రీవారి ఆలయంలో కోటు ఏదైతే ఉందో అక్కడ కూడా వకుళాదేవి ఆలయం ప్రత్యేకంగా ఉంటుందని కూడా మనం చెప్పచ్చు. ఈ విధంగా అతి భారీ ఏదైతే యంత్రాల సహాయంతో పెద్ద మొత్తంలో ఇక్కడ తిరుమల ఏదైతే అన్నదాన సత్రంలో ఇక్కడ నిత్యం అన్నప్రసాదాల తయారీ అలాగే వాటికి సంబంధించి కూడా మనం చూస్తూ ఉన్నాము. ఎంతో నియమ నియమబద్ధంగా ఇక్కడ వంట వాళ్ళు ఎంతో శుచి శుభ్రతను పాటిస్తూ కూడా అన్న అన్నప్రసాదాల తయారీ అయితే ఇక్కడ నిత్యం జరుగుతూ ఉంటుందని చెప్పచ్చు. ఇక కొంచెం ముందుకు వెళ్ళి ఇంకా అన్నప్రసాద ఏదైతే అక్కడ వడ్డింపు తయారీ దగ్గర ఎన్ని వేల మందికి భక్తులకు ఏ విధంగా వాళ్ళు వడ్డిస్తూ ఉంటారు, వాళ్ళ భక్తుల అభిప్రాయాలు ఎలా ఉన్నాయో కూడా తెలుసుకునే ప్రయత్నం అయితే చేద్దాం. TTD ప్రధానంగా తిరుమలలో అన్న ప్రసాదాల్లో కూడా అదనంగా మెను కూడా మార్చిన పరిస్థితి అయితే ఉంది. ఈ మధ్య కాలంలోనే వడను ప్రయోగాత్మకంగా అన్నప్రసాదంలో ఏదైతే భోజనం ఇతర కూరగాయలు ఇతర కూరలతో పాటు అదనంగా ఇప్పుడు వడను కూడా భక్తులకు అందజేస్తుంది. ప్రస్తుతం నేను తిరుమలలోని అన్నప్రసాద భవనంలోనే ఉన్నాను. ఎలా ఉంది, భక్తులు ఏమంటున్నారు, ఎలాంటి పదార్థాలు ప్రస్తుతం భక్తులకు TTD అందిస్తుంది, ఒకసారి పరిశీలిద్దాం. ఓకేనా? ఇక తిరుమలలోని తిరుమలలో ఉన్న తరిగొండ అన్నమాంబ ఈ సత్రంలో భారీ ఎత్తున భక్తులకు ఒకేసారి భోజనం అందించే సదుపాయం ఉంది. ప్రస్తుతం నేను ఈ అన్నదాన భవనంలోనే ఉన్నాను. ఒకేసారి నాలుగు వేల మందికి ఒకే బంతిలో ఒకేసారిగా ఇక్కడ భోజనాలు అందిస్తుంటారు. ఉన్న నాలుగు పెద్ద హాళ్లలో మనం చూస్తే ఇక్కడ ఒక్కొక్క హాల్లో వెయ్యి మంది కెపాసిటీ ఇక్కడ ఉంటుంది. ఈ విధంగా నాలుగు వేల మంది ఒక బంతిలో భోంచేస్తుంటారు. అలాగే రోజు మొత్తం మీద దాదాపు అరవై నుంచి డెబ్బై వేల మందికి కూడా సంతృప్తికరంగా భోజనాలు అందిస్తూ ఉంటారు. ఇందులో భాగంగానే మనం భోజన పదార్థాలు కూడా చూస్తే మనం ఇక్కడ అన్నంతో పాటు అటు ఒక పచ్చడి, అలాగే మనం చూస్తే ఒక వేపుడు, ఏదో ఒకటి క్యాబేజీ వేపుడు, ఏదో ఒక వేపుడు, అట్లా స్వీటు ఏదో సంబంధించి కూడా, అలాగే సాంబారు, రసం, మజ్జిగ లాంటిది అందిస్తూ వచ్చారు. అలాగే దీనికి అదనంగా ఇప్పుడు కొత్తగా వడను కూడా జోడించ జోడించారు. ప్రస్తుతం మనం చూస్తున్నాం TTD చైర్మన్, అలాగే ఈవో, ఇతర అధికారులు కూడా ఇవాళ నుంచి కూడా లాంఛనంగా ఈ వడను ప్రారంభించడం కూడా జరిగింది. భక్తులకు స్వయంగా TTD చైర్మన్తో పాటు అధికారులు కూడా వాటిని వడ్డిస్తున్న దృశ్యాలు కూడా మనం చూస్తూ ఉన్నాము. గతంలో భక్తుల నుంచి వచ్చిన ఫిర్యాదులు కానీ అన్నదాన నాణ్యత పైన కూడా దాన్ని సమీక్షించుకున్న TTD ఈ అన్నప్రసాద భవనంలో అదనంగా ఈ మసాలా వడను జోడిస్తూ కూడా మనకు భక్తులను మార్పులు చేయడం జరిగింది. దీనిపైన కూడా భక్తులు ఏమంటున్నారు, గతంతో పోలిస్తే ఒకసారి అన్న ప్రసాదాలు ఎలా ఉన్నాయి కూడా ఒకసారి వాళ్ళ మాటల్లో కూడా ఒకసారి తెలుసుకునే ప్రయత్నం కూడా మనం చేసే ప్రయత్నం చేద్దాం. స్వామి, ఎక్కడి నుంచి వస్తున్నారండి మీరు?
మన కరీంనగర్ నుండి సార్.
కరీంనగర్ నుంచి వస్తున్నారా?
అవును,
అంటే ఇప్పుడు ఎలా ఉంది? మీరు గతంలో అన్నదానంలో భోజనం చేశారు, ఇప్పుడు ఎలా ఉంది?
ఏ మనకు ఆల్రెడీ సేవకు వచ్చాం.
ఇప్పుడు అదనంగా వడను కూడా ఏర్పాటు చేశారు, ఎలా ఉంది?
ఆ, బాగానే ఉంది. మనం సేవకు వచ్చాం ఆల్రెడీ, నిన్న సేవ అయిపోయింది. ఇవాళ దర్శనం చేసుకొని ఫ్యామిలీ తోటి బాగానే ఉన్నది. ఫుడ్ అయినా అంత బాగానే ఉన్నది సార్. ఓకే.
మీరు ఎక్కడి నుంచి వస్తున్నారు?
కరీంనగర్ నుండి.
కరీంనగర్ మొగిలిపాలెం, కరీంనగర్ దగ్గర మొగిలిపాలెం.
అలాగే మరికొంతమంది ఉన్నారు. సార్ మీరు చెప్పండి, ఎలా ఉంది ఇక్కడ భోజనం కానీ? ఇప్పుడు గతంలో ఎలా ఉంది, ఇప్పుడు ఎలా ఉంది? ఇప్పుడు వడను కూడా కొత్తగా ఏర్పాటు చేశారు, ఎలా ఉంది టేస్ట్?
బాగుంది సార్, చాలా బాగుంది. మేము నిన్నటి నుండి ఇక్కడే తింటున్నాము. చాలా మాకు హ్యాపీగా అనిపించింది. మేము నిన్నటి నుండి, నిన్న మధ్యాహ్నం వచ్చినాం, బ్రేక్ఫాస్ట్కి వచ్చాము, ఇప్పుడు కూడా వచ్చాము మేము ఇక్కడ. చాలా టేస్టీగా ఉంది మాకు.
ఇప్పుడు వడను కూడా ఏర్పాటు చేశారు, ఎలా ఉంది వడ, ఎట్లుంది?
బాగుంది సార్, బాగుంది.
భక్తులు మనం చూస్తే వాళ్ళు కూడా కొంచెం సంతృప్తి అయితే వ్యక్తం చేస్తున్నారు. స్వామి ఎలా ఉందండి ఇక్కడ అన్నదానం, ఇక్కడ TTD అందిస్తున్నాం, ఎలా ఉంది?
ಚೆನ್ನಾಗಿದೆ.
చెన్నై నుంచి వస్తున్నారు,
ಕರ್ನಾಟಕದಿಂದ ಮಂಡ್ಯ ತಿರುಮಲದಲ್ಲಿ. ಊಟ ಎಲ್ಲ ಚೆನ್ನಾಗಿದೆ.
ఫుడ్ ఇక్కడ ఎక్కడి నుంచి వేరే
I am from Bangalore.
అదే ఎలా ఉంది ఇక్కడ భోజనం అంతా ఎలా ఉంది?
Bhojanam is very tasty. Anna Prasadam, may Lord Venkatesha bless everyone. Thank you. Thank you for this.
కొంతమంది కూడా మాట్లాడే ప్రయత్నం. అమ్మ మీరు ఎక్కడి నుంచి వస్తున్నారు? గతంలో భోజనాలు ఎలా ఉన్నాయి, ఇప్పుడు ఎలా ఉన్నాయి?
మేము వైజాగ్ నుంచి వచ్చామండి. వైజాగ్ నుంచి వస్తున్నాం సార్. ఎప్పుడు బాగానే ఉంటాయి కానీ ఇప్పుడు ఇంకా స్పెషల్ ఈవో గారు వచ్చారు, ఇక్కడ నుంచి ఇంకా బాగుంటుంది. Tirumala Tirupati devasthanam ప్రసాదం అంటే మరి తిరిగిలేదు ఏ రోజు కూడా, ఎప్పుడు బాగుంటుంది అన్న ప్రసాదం.
ఇప్పుడు వడ కూడా కొత్తగా ఏర్పాటు చేయాలి, ఎలా ఉంది? ఇలా కొత్త మెనూ ఏర్పాటు చేయడం ఎట్లా అనిపిస్తుంది?
ఇదొక స్పెషల్ వెరైటీగా ఉంది, ఇంకా బాగుంటుంది ఇక్కడ నుంచి. ఇది స్పెషల్, ఇంకా ఈ రోజు నుంచి ఇంకా స్పెషల్ అండి. బాగుంది.
మరో భక్తులు చూడు వడ టేస్ట్ చేస్తున్నారు కదా, ఎలా ఉందండి? కొత్తగా కొత్తగా ఈ మెనూ మార్చారు TTD, ఎలా ఉంది? మీరు గతంలో భోజనం చేసినప్పటికి ఇప్పటికి ఎలా ఉంది తేడా?
స్వామి ప్రసాదం కోసం మనం వర్ణించిన అంత టోలం కాదు, కానీ చాలా మహా అద్భుతంగా ఉందండి. ప్రసాదం అంటే ప్రసాదంలాగా చాలా అంటే చాలా బాగుంది. మ- భక్తులందరూ కూడా హ్యాపీగా ఫీల్ అవుతారు. మరొక ప్రసాదం స్వామి అదనంగా ఇచ్చారు అలాగని చెప్పేసి.
అమ్మా ఎలా అనిపిస్తుంది?
చాలా బాగుందండి.
భక్తుల నుంచి కూడా మనం చూస్తే వాళ్ళు కూడా ఫీడ్బ్యాక్ బాగానే ఉంది. ఇక్కడ ఏదైతే ఏర్పాటు చేసిన కొత్త మెనూలో కూడా బాగానే ఉంది. గతంతో పోలిస్తే కూడా కొంచెం నాణ్యత కూడా పెరిగింది. ఇలా మసాలా వడ లాంటి అదనంగా ఇవ్వడం పట్ల కూడా భక్తుల నుంచి సంతృప్తి వ్యక్తం అవుతున్న పరిస్థితి అయితే ఉంది. ఇది ఏదైతే తాజాగా అన్నదానంలో TTD చేసిన మార్పులు, అలాగే అదనంగా ఏ మసాలా వడ లాంటి మరో అదనంగా పదార్థాలను జోడించి కూడా భక్తులకు అందిస్తున్న పరిస్థితి. కెమెరామ్యాన్ వీరయ్యతో Varma, I news, Tirumala.